మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు వారికి దూరం కావడమే మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటివారు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధం బలంగా ఉంటుంది. మనిషి మనిషిలా బ్రతికేది తల్లి గర్భంలో ఉన్నంత కాలమే. ఎందుకంటే అక్కడ ఎవరూ తప్పు చేయరు. చుట్టూ చీకటి ఉన్నా భయం వేయదు. దేనిపైన ఆశ ఉండదు. నాది అనే స్వార్థం ఉండదు. ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటుంది. అందుకే అంటారు, మనిషి చూసిన గుడి తల్లి గర్భం మాత్రమే. స్వర్గంలో అన్నీ ఉన్నాయి, కానీ సావు లేదు. భగవద్గీతలో అన్నీ ఉన్నాయి, కానీ అబద్ధాలు లేవు. ప్రపంచంలో అన్నీ ఉన్నాయి, కానీ ప్రశాంతత లేదు. కానీ ఈరోజు అందరి దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ మనశ్శాంతి లేదు.